రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఆదోని పొట్టెళ్ళ మార్కెట్ విషయానికి వస్తే ఫ్రెండ్స్, మరి ఇక్కడ రెండు కూడా హెవీ బిగ్ సైజులో ఉన్నటువంటి నెల్లూరు జుడిపి పొట్టెలను అమ్మినటువంటి, ప్రస్తుతానికి కొనుగోలు చేసినటువంటి వ్యాపారస్తులు వర్సెస్ అమ్మిన రైతు సోదరులు అయితే ప్రస్తుతానికి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, పొట్టేలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఇప్పుడు నమస్తే, ప్రస్తుతానికి మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారండి?
నమస్తే నమస్తే. రామాయణాలు బసందొడ్డి.
మన బసంతోటి వాసేసులు, పెదకడూరు మండలం, కర్నూలు జిల్లా. ప్రస్తుతానికి పొట్టేలు అమ్మినారా, కొన్నారా మీరు?
అమ్మినాం.
అమ్మిన రైతు సోదరులు. ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా?
రెండు రెండు పళ్ళు ఉన్నాయి.
రెండు కూడా రెండు పళ్ళు ఉన్నాయంటారు. రెండు రెండు పళ్ళేనా?
రెండు రెండు పళ్ళు.
ప్రస్తుతానికి ఎంతకి ఇచ్చేసినారా మీరు ఇక్కడ?
80,000కి ఇచ్చిన.
అక్షరాల 80,000 ఫ్రెండ్స్. మరి ఒక్కో పొట్టేలు చొప్పున 40,000గా ప్రస్తుతానికి కాడి జతపైన వచ్చేసి 80,000గా ప్రస్తుతం అమ్మడం జరిగిందట. ప్రస్తుతానికి మీరు దాదాపుగా ఎన్ని సంవత్సరాల నుంచి పొట్టేలు పోషిస్తున్నారు?
సంవత్సరం అన్న.
కరెక్ట్ సంవత్సరం.
కరెక్ట్ సంవత్సరం ఇప్పుడు వేసిన పళ్ళు.
రెండు పళ్ళు రాలిపోయినాయి. మీ దగ్గర ప్రస్తుతానికి సంవత్సరం ఉన్నాయి నెట్ట నిలువుగా.
రెండు పళ్ళు ఇప్పుడు రాలి.
ప్రస్తుతానికి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఇంటి దగ్గర ఏమైనా ఉన్నాయా?
ఇంటి దగ్గర ఏం లే, ఇంక రెండే.
ఇంకేం లేవు. ఈ బక్రీ సీజన్లో మరి అక్షరాల 80,000, 80,000గా అమ్మిన పొట్టేలు అయితే మనకు వీడియోలో ఈ విధంగా కనిపిస్తున్నాయి. మరి ఎద్దుల విషయానికి వస్తే మన రైతు సోదరుల గురించి, మంజునాథ్ అన్న గురించి మనకు తెలిసిన విషయమే. ప్రస్తుతానికి హోరాహోరిగా గత పోయిన ఎమ్మిగనూరు జాతరలో కాను టాప్ సైజులు నిలిపినటువంటి కిలారి పశు పోషకులు. ప్రస్తుతానికి ఇక్కడ ఇంటి దగ్గర ఉన్నాయా ఇంకా ఎద్దులునా?
ఏ ఏ ఎద్దులున్నా ఆరు ఆరు ఉన్నాయి.
బాగున్నాయా? ఆరు ఉన్నాయా? ఈసారి మూడు జతలే ఉన్నాయి.
మూడు జతలు.
అన్ని పళ్ళ సైజులు అయినా ఆ మూడు జతలు ఏమైనా ఇచ్చే కూడా యావలేవా?
ఏం ఉంటాయి.
పోషిస్తారు. అది కొన్నవాళ్ళు వాళ్ళేనా?
కొన్న వాళ్ళ మనిషి.
80,000.
ప్రస్తుతానికి కొనుగోలు చేసిన వ్యాపారస్తులు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
దస్తగిరి. ముగితే ఎమ్మెల్యే పక్కన.
మూతి వాసేసులు, నందవరం మండలం, కర్నూలు జిల్లా. ప్రస్తుతానికి రెండు కొన్నారా మీరు?
కొన్నా.
ఎంత కొన్నారా?
80.
80,000 కొన్నారు. ఒకవేళ ఏమైనా వస్తే ఇచ్చే అవకాశం ఉందా, ఇవ్వరా?
ఇస్తాము, వస్తే.
ఒకవేళ ఈ సీజన్లో, బక్రీ సీజన్లో ఒకవేళ మీ లొకేషన్కి వస్తే ఖచ్చితంగా వీటిని ఇస్తారు మీకు పైన ఏమన్నా వస్తే.
ఇస్తాము. వస్తే.
రైట్, మీ నెంబర్ చెప్పండి.
90 10 18 42 52.
90 10 18 42 లాస్ట్ 52. రైట్. ఫస్ట్ బేరం ఎంత చెప్పినారు జతపైన అనవాళ్ళు మీకు?
లక్ష చెప్పింటే.
లక్ష చెప్పినారు. బేరం గురించుకొని 80,000 కొన్నారు. పైన వస్తే ఇస్తారు మీరు ఖచ్చితంగా. నెంబర్ అయితే ఉంది, నేరుగా మాట్లాడుకోవచ్చు.
ఇంకా జరగండి, ఎవరన్నా వచ్చి బాపు మీకు వచ్చేవాడు వస్తుంటారా?
అదే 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 అది.
గర్రం తీసుకోనా.